ఒక మాట సెలవివ్వు, వాడు బాగుపడతాడు అని యేసు ప్రభుని రిక్వెస్ట్ చేశాడు. ఈ విన్నపాన్ని ఆలకించిన ప్రభు, నేను వస్తాను ఇంటికి వచ్చి నేను వాడిని బాగు చేస్తాను అన్నాడు. అయితే ఇతను అంటాడు, ప్రభువా, నీవు నా ఇంట్లోకి రావడానికి నేను పాత్రుణ్ణి గాను, ఎందుకంటే నువ్వేంటో నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లో సంచరించి నా ఇంట్లో నా ఇంట్లో అడుగు పెట్టడానికి, వాసము చేయడానికి తగిన వాడను నేను కాను. నీవు పరిశుద్ధుడవు, నేను పాపీన మనుషుడను అని ఒప్పుకున్నాడు ఆయన. నువ్వు ఏ పాపము లేని పరిశుద్ధ దేవుడవు, నేను పాపైన మానవుడను, నా ఇంట్లోకి రావడానికి నాకు అంత అర్హత లేదయ్యా అన్నాడు. మరి ఎట్లనయ్యా నువ్వు జబ్బు చేసింది దాసుని కన్నావు? వాస్తవంగా దాసుని గురించి ఎవరు పట్టించుకోరు, ఏదో తుళమో పళమో ఇచ్చి చూయించుకోరని వదిలేస్తారు. కన్నవాళ్ళైతే లేదా ఇంటి వాళ్ళైతే వాళ్ళ గురించి కొంచెం శ్రద్ధ తీసుకుంటారు. కానీ దాసుని గురించి నువ్వు ఇంత శ్రద్ధ కాబట్టి నాకు నచ్చేసావా, నేను వచ్చేస్తాను, ఇంటికి వచ్చేసి నేను ఆయన్ని బాగు చేసేస్తాను అన్నాడు. అప్పుడు అంటాడు, లేదు లేదయ్యా అమ్మో, నువ్వు నా ఇంటికి వచ్చేంత అర్హత నాకు లేదు, నువ్వు పరిశుద్ధుడవు, నేను పాపి నేను చెప్పగానే చెప్పాడు. ఇక్కడ తన అయోగ్యతను తాను గుర్తుపట్టాడు. దానికంటే ముందు వాడుకోవటమే కాదు, కష్టపడిన వాడిని గుర్తించి వానికి చేయాల్సినటువంటి న్యాయం చేసే మంచి బుద్ధి కలిగినోడు. అన్యుడైతేనే అన్యుడైతేనే దేవుడు పక్షపాతి కాడు. ఆ పాయింట్ మీకు అర్థం కావాలి. క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా, దేవుణ్ణి ఎరిగిన వాడైనా దేవుణ్ణి ఎరగని అన్యుడైనా నీతి ప్రవర్తన కలిగి ఉంటే, ధర్మబుద్ధి కలిగి ఉంటే, న్యాయబుద్ధి కలిగి ఉంటే, సత్ప్రవర్తన కలిగి ఉంటే, సాటి మనిషి ఎడల దైవికమైన ప్రేమ కలిగి ఉంటే అలాంటి వాడిని తప్పకుండా ప్రభు దృష్టిస్తాడు, ఖచ్చితంగా వాడిని గౌరవిస్తాడు దేవుడు. మనకన్నా దేవుని వాక్యం ఉంది, వానికి దేవుని వాక్యం కూడా లేదు. కానీ తన మనస్సాక్షిని బట్టి వాడు అంత నీతి ప్రవర్తన కలిగి ఉన్నాడంటే అది ఇంకా గొప్ప విషయం.
శతాధిపతి దగ్గర ఆ లక్షణం ఉంది. ఎదుటివాడిని వాడుకోవటమే కాదు, వాని ఎడల కృతజ్ఞత చూపాలి అనే ఆ కృతజ్ఞత బుద్ధిని తను వ్యక్తపరిచాడు. కాబట్టి యేసుప్రభువు నచ్చాడు. అయితే అంటాడు, మొట్టమొదటిది ప్రేమ కలిగిన వాడు, కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడు, న్యాయ ప్రవర్తన కలిగిన వాడు ఈ శతాధిపతి ఒకటి. రెండవది, యేసు ప్రభు ఎవరో గుర్తుపట్టాడు. ఆయన ఏ పాపము లేని పరిశుద్ధుడు, ఆయన దేవుడు. ఇతనేమో తను తాను పాపిని అని చెప్పుకున్న వ్యక్తి. ఇక్కడ తన పాపస్థితిని తను గుర్తుపట్టాడు, తన అయోగ్యతను గుర్తు, దానివల్ల అతడు దీనుడయ్యాడు. వాస్తవంగా వంద మంది మీద అధిపతి అంటే ఒక రేంజ్ మెయింటైన్ చేయొచ్చు. సహజంగా కొంతమంది చూసారా, వాళ్ళకున్న ధనాన్ని బట్టి, వాళ్ళకున్న హోదాను బట్టి, వాళ్ళకున్న గుర్తింపును బట్టి, వాళ్ళకున్న పెద్ద కులాన్ని బట్టి మనం అంటే సేవకుడు వాళ్ళని స్పెషల్గా రెస్పెక్ట్ చేయాలని ఆశిస్తారు కొంతమంది. నాకు తగులుతారు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ హోదాను వాళ్ళు నాకు తెలియజేయడానికి ట్రై చేస్తుంటారు. అది కులం విషయంలోనో, లేకపోతే డబ్బు విషయంలోనో, లేకపోతే వాళ్ళకున్న అధికార విషయంలోనో. అంటే ఎందుకు అది నాకు తెలియజేయడానికి ట్రై చేస్తారంటే, కొంతమంది అమాయకంగా కొంతమంది చెప్పబోతే, కొంతమంది కావాలని చెప్పబోతారు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ స్థాయిని బట్టి సేవకుడు బెండ్ అవ్వాలి. మేము ఫలానా అండి అంటే, ఆహా అరే అయ్యో రండి కూర్చోండి అంటాను. ఇటీవలి కాలంలో ఒక సంగతి తెలిసింది నాకు. లైవ్ నుంచి చాలామంది ఫాలో అవుతారు, లైవ్ ద్వారా చాలామంది ఫాలో అవుతారు దూర దూరాల నుంచి. ఒక పెద్ద అధికారి ఆయన, ఒక జడ్జి స్థాయి వ్యక్తి. ఆయనకు దేవుని యందు ప్రేమ ఉంది. మొన్న ఒకరోజు నాకు తెలీదు, వాకప్ చేసిన వాళ్ళు చెప్పిన మాట, రాత్రి వేళ వచ్చాడంట ఇక్కడికి. నైట్ అంతా మందిరంలోనే పండుకున్నాడంట. నైట్ అంతా మందిరంలోనే. పదకొండు పన్నెండింటికి వచ్చాడు. ఆకలి అవుతుందట. తనతో కూడా ఉంటారు కదా సహకారులు, ఆకలి అవుతుంది ఏమన్నా అన్నం ఉందేమో చూడండి అన్నాడంట మందిరంలో. సార్ ఇక్కడ అన్నం ఈ టైంలో ఉండకపోవచ్చు, ఉన్న అడుగు పొడుగు ఉండొచ్చు, బయట నుంచి తెస్తాం సార్ మంచి ఫుడ్ అంటే. ఓయ్ నేను దేవుని సన్నిధికి వచ్చానయా, దేవుని సన్నిధికి వచ్చాను, నేను అధికారిగా రాజుగారు అలా ఆయన దాసుడు.